హాయ్ అందరికీ, welcome back to our channel Telugu veg flavours. ఈరోజు వీడియోలో మెంతికూర ఆలు టొమాటోతో మంచి గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఆకుకూరల్ని ఎప్పుడూ మనం పప్పులోకే ఎక్కువగా వాడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా వెరైటీగా ఆలూలో కూడా ఇలా గ్రేవీ కర్రీ లాగా కూడా ట్రై చేయొచ్చు. ఇదైతే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్దీ కూడాను. ఆలూతో ఆకుకూరల కాంబినేషన్ అంటే కొంచెం కొత్తగా అనిపించవచ్చు, కానీ ఇది చపాతీలో కూడా చాలా బెస్ట్ కర్రీ అని చెప్పొచ్చు. ఆలు ఆకుకూర కాంబినేషన్లో ఇలా ఒకసారి చేసి పెట్టండి, నో చెప్పకుండా కమ్మగా తింటారు. ఇదే ఆలు మేతి మసాలా కర్రీ చిక్కని గ్రేవీతో చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఆలు మేతి మసాలా కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీటి కోసం నేను ముందుగా మెంతికూర ఆకుల్ని ఇలా విడిగా తుంచుకొని వీటిని కట్ చేసి పక్కన పెట్టేసుకోనివ్వాలన్నమాట. ఇక్కడ నేను ఒక కట్ట మెంతికూర ఆకుల్ని తీసేసుకున్నాను. వీటిని సన్నగా తరిగేసుకొని ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని వాటినైతే ఇలా రెండు మూడు సార్లు ఇసుక అవి ఇవి ఉంటాయి కదా ఆకుకూరలకి, వాష్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బాండీ తీసుకొని అది కొంచెం వేడయ్యాక దానిలో కొంచెం ఆయిల్ అయితే ఇలా తీసేసుకున్నాను. కూరకి సరిపడా ఆయిల్ ఇక్కడ వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీనిలో మసాలా దినుసులు లవంగము, దాల్చిన చెక్క, ఒక యాలుక కొంచెం అలా తీసుకున్నాను. సన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక పచ్చిమిర్చిని అలా చీల్చి వేశాను. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత వీటి కోసం నేను ఒక మూడు మీడియం సైజ్ బంగాళదుంపల్ని సన్న ముక్కలుగా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత ఆ బంగాళదుంప ముక్కలు మొత్తాన్ని అయితే ఈ బాండీలో ఇలా వేసేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఈ ఆలు ముక్కలన్నీ కొంచెం మెత్తబడేంత వరకు మనం వీటినైతే ఆయిల్లో ఇలా మగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం గరిటెతో పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మొత్తం కలుపుకున్నాను. ఈ ఆలు ముక్కలు వచ్చేసి మనకి కొంచెం కుక్ అయితే సరిపోతుంది. తర్వాత దీనిలో కొంచెం కారం అయితే యాడ్ చేశాను. రుచికి సరిపడా కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఈ కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు మనం ఒకసారి దీనిలో ఆయిల్లో మగ్గించుకోవాల్సి ఉంటుంది. ఈ కారం వేసుకున్న తర్వాత దీనిలో వచ్చేసి ఒక మూడు నాలుగు టొమాటోల్ని దగ్గర దగ్గరగా ఒక పావు కేజీ టొమాటోల్ని నేను టొమాటో ప్యూరీ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ కారంలో ఆలు ముక్కలన్నీ కొంచెం మెత్తబడేంత వరకు వెయిట్ చేసి తరువాత ఈ టొమాటో ప్యూరీ మొత్తాన్ని ఈ ఆలూలో అయితే ఇలా వేసేసుకున్నాను. ఆలు ముక్కల్లో టొమాటో ప్యూరీ అయితే ఇలా వేసేసుకున్నాను. మనకి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకునే బదులు ఈ టొమాటో ప్యూరీ అయితే మనకి కర్రీ అయితే చాలా బాగుంటుంది.
గ్రేవీ లాగా చక్కగా వస్తుందన్నమాట. మసాలా కూడా బాగుంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగా పనిచేస్తుంది ఇలా వేసుకుంటే. ఒకసారి ఇలా టమాటా ప్యూరీ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మొత్తాన్ని మనం ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని అయితే మొత్తం పూర్తిగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ కర్రీ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఈ కర్రీని ఇలా ఉడికించుకోవాల్సి ఉంటుంది లో ఫ్లేమ్లో. ఇక్కడ వచ్చేసి పచ్చివాసన పోయి ఆయిల్ అయితే ఇలా పైకి తేలిందనమాట. దీనిలో మనం కొంచెం లైట్గా గ్రేవీ కోసం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మన రిక్వైర్మెంట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. గ్రేవీ అనేది మనకి
ఈ స్టేజ్కి వచ్చినప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర మొత్తాన్ని ఇలా పైన లాస్ట్లో చివరగా ఇలా వేయాల్సి ఉంటుంది. ఈ మెంతికూర మొత్తాన్ని ఇలా వేసిన తర్వాత మనకి ఒక రెండు మూడు నిమిషాలు అయిపోతే మనకి ఈ మెంతికూర కూడా పూర్తిగా కర్రీలో మగ్గిపోయి ఉంటుంది. ఆకుకూరలు అనేవి మ్యాక్సిమం మనకి చాలా తక్కువ టైంలోనే కుక్ అయిపోతాయి. ముందుగానే మెంతికూరను వేయకుండా ఇలా లాస్ట్లో అయితే ఇలా మెంతికూరను అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం గ్రేవీ అనేది ఇంకొంచెం చిక్కబడేంత వరకు మనం ఆ మెంతికూరని కర్రీ మొత్తాన్ని అలా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే ఇది చపాతీకి కానీ రైస్లోకి కానీ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. దీనిలో ఇంకా గరం మసాలా కానీ ఏ ధనియాల పొడి కానీ ఏవి వాడే పని లేదు. ఇలా చేస్తే చాలు, కర్రీ అయితే చాలా రుచిగా వస్తుంది, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇదేనండి ఆలు మేతి మసాలా కర్రీ. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను చేసిన ఆలు మేతి మసాలా కర్రీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.